నమస్తే జనం న్యూస్ కి స్వాగతం నేను సుధా వార్తల్లో ముందుగా ముఖ్య అంశాలు స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఘనంగా నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి వేడుకలు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ ఘాటు వద్ద నివాళులు అర్పించిన భువనేశ్వరి మరియు నారా లోకేష్ నంబూరులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ ఇకపై ప్రతి నెల మూడో శనివారం విధిగా స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు ఎక్కడికక్కడ అధికారులు ప్రజలు భాగస్వాములు కావాలని సూచించారు కార్యక్రమం సాగుతూ ఉంది సో మనస్మృతి మీ అందరికీ ధన్యవాదం ఇది ఈరోజు ఇంకా మొన్న కృష్ణ వరదల సమయంలో నిలబడ్డ కార్మికులందరికీ కూడా ఈరోజు సన్మానం చేయడం జరిగింది దాదాపు ముప్పై ఐదు మందికి నేను ఇది ఆల్రెడీ స్టార్ట్ చేసాం లాంగ్ బైక్ ప్రత్యేకించి ఈ క్లాప్ క్లాప్మిత్ర జీతాలు పెంచాలి అనేది కూడా చాలా రోజుల నుంచి ఉంది ఆ క్లాప్ మిత్ర జీతాలు రావడానికి కూడా ఆ రోజు మేము ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ గారు ఉన్నారు మొత్తం వీళ్ళందరి దగ్గర నుంచి తీసుకొని ముందుకు తీసుకెళ్ళి క్లాత్మిత్ర సకాలంలో జీతాలు గత గత ప్రభుత్వంలో బకాయిలు ఉన్న జీతాలను కూడా వెంటనే చెల్లించడం జరిగింది అలాగే నా దృష్టికి తీసుకొచ్చింది ఎంపీడీఓ గారు కానీ మిగతా ఉన్నతాధికారులు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జీతాలు పెంచాలనే ఒక ఇది ఉందని అడుగు రిక్వెస్ట్ ఉంది అడుగుతా అడుగుతాను నేను ఖచ్చితంగా పరిశీలిస్తామని చెప్తాను సార్ పారిశుద్ధ్య కార్మికులకి చాలామంది ఇంకా టెంపరీగా చేస్తున్నారు చాలా ఇబ్బందులు పడుతున్నారు మురుగు కలెక్ట్ చేయడం అనేది మనం జనరల్గా పబ్లిక్ అసలు ఆలోచించడానికి ఇష్టపడరు అలాంటి మురుగును వాళ్ళు డైలీ కలెక్ట్ చేసి గ్రామాలు చూస్తున్నారన్నారు వాళ్ళ సమస్యలు పరిష్కారం విధంగా ప్రత్యేకించి ఇది ప్రత్యేకించిది నాకు పంచాయతీరాజ్ స్థాయిలో వచ్చేయని నేను చేయగలుగుతాను తర్వాత క్యాబినెట్లో ఒకసారి దీని మీద అంటే ఏం ఒకసారి క్షేత్రస్థాయిలో పరిశీలించాలి అది అంటే క్షేత్రస్థాయిలో ఒక పరిశీలించి ఇప్పుడు వచ్చి కూర్చొని అంటే కొన్నిసార్లు పనులు చేసేటప్పుడు దాని పర్యవేక్షణ అలాగనే నాకు కొంత క్షేత్రస్థాయి పరిశీలన అవగాహన దాని మీద ఒక పరిష్కారాలకు మనం బలంగా వెళ్ళచ్చు దీనికి కొంత మోటివేషన్తో చేయాలి అంటే మీరు అన్నది చాలా సబబు అది అంటే అది మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళలేని మనం చేయాలనేది మనం వదిలేస్తాం కొంచెం అదే దాన్ని ఎట్లా కరెక్ట్ చేయాలని ఆలోచన ఖచ్చితంగా తీసుకెళ్తాం అంటే ఇది ఇందాక నేను చెప్పిన దాంట్లో ఇందాక నేను చెప్పిన దాంట్లో కూడా అదే ఉంది అంటే ఒకటి ఇక్కడ దాకా తీసుకురావడం ఒకటి ఉదాహరణకి మేము నాకు చిన్నప్పుడు ఇళ్లలోనే మాకు ఉల్లిపాయ ఉన్న కోడిగుడ్డు ఉన్న దాన్ని తీసుకెళ్ళి మేము రోజా మొక్క రోజా కుండీలు వేసేవాళ్ళం సో తిరంటే అది సహజంగా ఉండే తిరిగి రివైవ్ చేయాలి అది కొత్తగా ఉన్నది కాదు కానీ అలా కాకుండా కొంచెం దీన్ని సైంటిఫిక్గా మెథమాటికల్గా చేయాలంటే అది కూడా అట్ సోర్స్ ఇళ్లలోనే కొంత వ్యర్థాలను తగ్గించేలాగా అన్నిటికంటే కూడా మనం ఇదేంటి మేడం బ్యాటరీస్ని ఏమంటాం ఏ ఏ వ్యర్థాలు ఉంటాం వాటిని కాదు వాటిని ఏదో పదం ఉంది కదా మనం దాన్ని ఏమంటా ఈవెస్ట్ ఈవెస్ ఈవెస్ట్ కదా ఇంకా అక్కడే చూసాం కాదు చెత్త మూడు చెత్తలు ఉన్నాయి కదా ఒకటి అంటే అంటే బాగా వ్యర్థాలను ఎక్కువ తెచ్చి హానికరమైనది కూడా ఎలా చేయాలి ఏంటి అనేది ప్రత్యేకించింది దాన్ని ఎలా కొంత బర్నింగ్ చేసేయటం కొంత అసలు మనం చేయలేని అలాగే హాస్పిటల్ నుంచి వచ్చేది ప్రత్యేకించింది అది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కూడా మాట్లాడాను ఈ మధ్యన అది కొన్ని హాస్పిటల్స్ లో కూడా కొంత దానికి కొంత రెగ్యులేషన్ చేయాలి కొంత రెగ్యులేట్ చేయాలి వాళ్ళు అందరూ డంప్ చేస్తున్నారా అంటే ముఖ్యంగా హాస్పిటల్ హెజార్డెస్ వేస్ట్ బయటికి రాకూడదు అది ఎంత వస్తున్నాయి అది కూడా ఒక దృష్టిలో ఉంది ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఏపీ మంత్రి నారా లోకేష్ నారా భువనేశ్వరి ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళి అర్పించారు నాయకుడిగా గా ప్రజలకు ఆయన చేసిన సేవలను గుర్తు చేశారు అనంతరం లోకేష్ మాట్లాడుతూ నాడు ఎన్టీఆర్ ప్రభంజనం సృష్టించి టీడీపీని అధికారంలోకి తీసుకొచ్చారని గుర్తు చేశారు అనేక సంస్కరణలు తెచ్చారని చెప్పారు టీడీపీలో కోటి మంది సభ్యత్వాలు తీసుకోవడం గర్వకారణమన్నారు తెలుగు జాతి ఎక్కడ ఉన్నా అగ్రస్థానంలోకి ఎదగాలని లోకేష్ ఆకాంక్షించారు ఎన్టీఆర్ రాజకీయాల్లో మహానాయకుడుగా రాణించారు ఎన్టీఆర్ అనేది ఒక పేరు కాదు ప్రభంజనం రెండు రూపాయలకు కిలో బియ్యం మహిళలకు ఆస్తులో సమాన వాటా తదితర సంస్కరణలలో తీసుకొచ్చారు ఆయనకు తప్పనిసరిగా భారతరత్న వస్తుందని ఆశిస్తున్నాం తెలుగు ప్రజల కోసం మహర్నిసులు పనిచేస్తాం విశాఖ ఉక్కును కాపాడుకుంటున్నాం తెలంగాణలో పార్టీ పునర్నిర్మాణంపై చర్చిస్తున్నాం త్వరలోనే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం తెలంగాణలో ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల మంది పార్టీ సభ్యత్వం తీసుకున్నారు టీడీపీపై తెలంగాణ ప్రజలకు ప్రేమ ఆశ ఉంది అని నారా లోకేష్ తెలిపారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గేశీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా పెద్ద ఆయనకి ఘన నివాళి అర్పిస్తున్నాం ఎన్టీఆర్ అనేది కేవలం మూడు అక్షరాలు కాదు ఒక ప్రబంజనం అటు సినిమా రంగంలో కానివ్వండి రాజకీయాల్లో కానివ్వండి ఆయన నంబర్ వన్ గా నిలిచిన వ్యక్తి సినిమాలో మనం ఒకసారి చూస్తే ఆయన చరిత్ర ఒకసారి చూస్తే అన్ని రకాల సినిమాలు ఆయన చేశారు ఒక మార్క్ అనేది నిలబెట్టారు దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కేవలం తొమ్మిది నెలల్లో ఒక ప్రభంజనం సృష్టించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రిలాక్స్ అవ్వకుండా రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేస్తాం కానివ్వండి మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పిస్తాం కానివ్వండి ఇట్లా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు అన్న ఎన్టీఆర్ అన్నా ఎన్టీఆర్ వల్లనే ఈరోజు తెలుగులో తల్లెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చింది ఆనాడు భారతదేశంలో తెలుగు అంటే మెద్రాసిలు అనేవారు కానీ తెలుగు జాతి గర్వించే విధంగా ఆయన మన గలం ఢిల్లీలో వినిపించారు ఆనాడు ఆయన భర్తరఫ్ చేస్తే కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మళ్లీ పార్టీ అధికారంలో నిలబెట్టుకున్న వ్యక్తి అన్న ఎన్టీఆర్ ఒక వ్యక్తితో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ ఈ రోజు కోటి మంది సభ్యత్వాలు తీసుకుని నిజగానే చాలా గర్వకారణం ఏ ఆశయాలతో అయితే అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారు మేమందరం కలిసికట్టుగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబడడానికి తెలుగు జాతి ఎక్కడున్నా వాళ్ళ అగ్రస్థానంలో ఉండాలని లక్ష్యంతో మేమందరం అహర్ నిశాలు పనిచేస్తామని అంటే మీరు చూస్తే అన్నగారు తీసుకొచ్చిన సంస్కరణలు కేవలం ఆకలి తీర్చేదే కాదు పక్కా గృహాలు అన్ అందించాలి జంతా వస్త్రాలను తీసుకొచ్చారు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు ఆ సంస్కరణలన్నీ మేము ముందర తీసుకెళ్తున్నాం చాలా దిక్కడలో కూడా ఆయన తీసుకొచ్చిన కార్యక్రమాలు చూసి ఇప్పుడు మారింది కాలం మారింది అవసరాలు మారినాయి మారిన అవసరాలు పరిగణలో తీసుకుని ఇప్పుడు కొత్త కొత్త కార్యక్రమాలు విజయవాడ ఇరిగేషన్ క్యాంప్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి తెలుగు జాతి ముద్దబిడ్డ అన్న ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదో వర్ధంతి కార్యక్రమంలో భాగంగా మంత్రి రామానాయుడు నిమ్మల ఆ మహానుభావుడి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది రాజకీయాల్లో సంచలనం సృష్టించి ఎన్నో సంక్షేమ పథకాలకు ఆరాధ్యుడు రాష్ట్ర ఇరిగేషన్ రంగంలో ఎన్నో కీలక ప్రాజెక్టులకు రూపకల్పన చేసిన దార్శనికుడు తెలుగు జాతి ఖ్యాతిని ండ తరాలకు వ్యాప్తి చేసిన మహోన్నత వ్యక్తిని స్మరించుకోవడం జరిగింది అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు అరే ఆయనకి ఘనమైనటువంటి నివాళులర్పిస్తాం ఎందుకంటే ఈవేళ తెలుగు జాతికి ఒక గుర్తింపు ఒక గౌరవాన్ని తెచ్చింది అన్న నందమూరి తారక రామారావు గారు ఎందుకంటే మనందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించక ముందు తెలుగువారు అంటే ఏదో ఒక సాంబారీలని ఒక మద్రాసీలని పిలిచేటువంటి రోజుల్లో తెలుగువారి గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లోనే కాదు ప్రపంచంలోనే చాటి చెప్పినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు రాజకీయాలంటే ఫ్యాక్షనిస్టులు ఇండస్ట్రిస్టులు క్యాపిటనిస్టులు భూస్వాముల చేతిలో ఉంటే రాజకీయం అంటే సామాన్యుడికి తెలియజెప్పింది అన్న ఎన్టీ రామారావు గారు ఈరోజు చూస్తూ ఉన్నాం భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం ఈరోజు కూడా ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మేనిఫెస్టో అటు భారతీయ జనతా పార్టీ కానీ అదేవిధంగా ఏదైతే అప్పో పార్టీ కానీ మేనిఫెస్టో చూస్తాం ఈరోజు కూడా ఉదయం కానీ అంటే ఇటువంటి సంక్షేమం ఏదైతే ఈరోజు దేశం అంతా ఉందో అసలు సంక్షేమం అంటే ఏంటో పెద్దగా తెలియనిటువంటి రోజుల్లో కూడా ఈ దేశానికి సంక్షేమాన్ని పరిచయం చేసింది ఎన్టీ రామారావు గారు ఆ రోజు కిలో రెండు రూపాయలు బియ్యం అంటే ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటే కిలో రెండు రూపాయలు చీర దావతి పథకాన్ని తీసుకురావడం కానీ పక్కా ఇల్లు అంటే ఏదో పది బొంగులు ఇరవై తాటాకులు కాదు సిమ్మెంట్తో వాళ్ళకి పర్మనెంట్గా ఒక పక్కా ఇల్లు నిర్మాణం రూపకల్పన చేయడం కానీ పెన్షన్ అంటే ఉద్యోగస్తులకి కాదు ఎవరైతే వృద్ధులు వితంతులు దివ్యాంగులు ఉన్నారో ముప్పై ఐదు రూపాయలతోటి వాళ్ళకి పింఛన్ ప్రారంభించడం కానీ సమాజంలో సగం ఉన్నటువంటి బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా రాజకీయంగా ముందుకు రావాలనేటువంటి ఆలోచనతో భారతదేశ చరిత్రలో స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం బీసీలకి ఆయన రిజర్వేషన్ ఇచ్చినటువంటి విషయంలో కానీ ఆ రోజు మున్సిపల్ కర్ణ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో దాన్ని రద్దు చేసేటువంటి విషయంలో కానీ పరిపాలన ప్రజల దగ్గరికి తీసుకురావాలనేటి ఉద్దేశంతో తాలూకా వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను తీసుకురావడం కానీ మహిళలకు కూడా మగవాళ్లతో పాటు సమానంగా ఆస్తి హక్కు ఇచ్చేటువంటి విషయంలో కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్టీ రామారావు గారు ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన చేసినటువంటి సంక్షేమం అందులో పర్టికులర్గా అభివృద్ధిలో కూడా నేను చూసాం ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందులోనూ కూడా రాయలసీమకు కూడా ఈవేళ సాగునీరు త్రాగునీరు అందుతుంది అంటే ఎన్టీ రామారావు గారు ఆ ఇరిగేషన్లో ఆయన తీసుకొచ్చినటువంటి విప్లవాత్మైనటువంటి మార్పుల వల్లే ఈరోజు ఆ ఇరిగేషన్ వ్యవస్థ ద్వారా ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాగునీరు త్రాగునీరు ఇట్లా మరి ఎన్టీఆర్ ఈ భూమి మీద తెలుగు జాతి ఉన్నంతకాలం కూడా ఎన్టీ రామారావు గారు కూడా ఉంటారని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియదు ఎన్టీఆర్ వంటి వారికి మరణం ఉండదని ఆయన కుమారుడు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ అన్నారు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా హైదరాబాద్ లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన నివాళి అర్పించారు పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు అనంతరం మీడియాతో మాట్లాడిన బాలకృష్ణ కష్టజీవుల కన్నీళ్లు అన్నార్దుల ఆకలి నుంచి టీడీపీ పుట్టిందని తెలిపారు పేదలకు ఉపయోగపడే పథకాలను ఎన్టీఆర్ ప్రవేశపెట్టారని గుర్తు చేశారు ఈ భూమి మీద అందరూ కానీ అందరు మహానుభావులు కాలేరు ఒక మనిషి మహోన్నత విజయపత్రంలోకి నడవాలంటే అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సంకల్పం కావాలి అగుంట దీక్ష పొందాలి నీ దారిలో నువ్వు నడవాలి అని మా నాన్నగారు నాతో ఎప్పుడు చెప్తుండేవారు ఎన్నో సందర్భాల్లో చెప్పడం జరిగింది ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు కాదు ఎన్నంటే నటనాలయం ఆయన ఇల్లు ఒక నటనాలయం అందులో ఆయన ఒక నటరాజు నృసింహుడు టీ అంటే తార మండలంలోని తారక తారకుడు ఆర్ అంటే రాజక్షి రారాజు రాజకీయ దురంధర యుగంధరుడు రమణీయ రమ్య గమనియ సౌమ్య గుణధాముడు అని ఆయన శత జయంతి జరుపుకోవడం జరిగింది ఆయన సినిమా పరిశ్రమ డెబ్బై ఐదు సంవత్సరాలు మన దేశం ఆయన మొదటి సినిమా పాత్రలో పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రలను ఆయన అణు అణువులో జీర్ణింపు చేసుకుని ఆ పాత్రలకి న్యాయం చేసిన నటధీరుడు నందమూరి తారక రామారావు గారు ఎక్కడ చూసినా కూడా అటువంటి నటధీరుడు లేకపోతే నటచారుడు లేకపోతే నటధీరుడు ఎక్కడా మనకి కాను అని నేనే కాదు ప్రతి ఒక్కడు చెప్పు చెప్పుకుని తీరుతారు ఒప్పుకుని తీరుతారు ప్రతి తెలుగు వాడిని బయటికి తీసుకొచ్చి నేను తెలుగు వాడిని అని చెప్పే సత్తా ధైర్యం ఇచ్చిన తెలుగు తేజవ నందమూరి తారక రామారావు గారు మరి తెలుగుదేశం పుట్టింది సామి గుడి నుంచి కారి కరిగిన కండరాల్లో నుంచి రైతు కూలీల రక్తంలో నుంచి నిరుపేదల కంటి నుంచి కష్టజీవుల కన్నీళ్లలో నుంచి అని ఆనాడు అన్నార్థుల ఆక్రంధనలో నుంచి అంటూ తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని తెలుగుదేశం పార్టీని పెట్టి మరి ఆనాడు ఒక విప్లవం తీసుకొచ్చారు ఆయన అలాగే రాజకీయాల్లోకి వచ్చాక ఎన్నో సాహసోపేతమైన పథకాలను అమలు చేశారు అవి ప్రజలకు ఉపయోగపడేవి అలాగే ఎంతో సానుకూలమైనవి కూడా అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన మార్గమే ఒక గొప్ప జీవితం ఆయన శాశ్వతంగా నిలిచిపోయి నిత్యామృత నిత్యామృతాన్ని తాగిన దేవుడులా మారాడు అటువంటి వాళ్ళకి మరి మరణం ఏది ఆయన ఎప్పుడు నిత్యం వెలిగే ఒక మహత్తర జీవిత విధానం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామని కాంగ్రెస్ ఎంపీ చాముల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు కేటీఆర్ నోటుదోలతో మాట్లాడుతున్నారని ఆయనకు కేటీఆర్ కు మెంటల్ ఎక్కిందని త్వరలోని ఆసుపత్రిలో చేరడం ఖాయమని అన్నారు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు కాదు అర గ్యారంటీ కూడా ఇవ్వలేదు అంటారు మీరు చెప్పేది రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది మేనిఫెస్టోలో గుండు సున్నా మీరు చేసింది ఇరవై పర్సెంట్ కూడా చెయ్యను మీరు ఈ రోజు నోటికి వచ్చిందల్లా మాట్లాడుతుంటే తెలంగాణ ప్రజలు చూసి ఏమనుకుంటారని ఒక ఆలోచన కూడా లేదు అధికారం కోల్పోయిన తర్వాత నిద్ర ఏది పడితే అది చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఎన్నిసార్లు చెప్తారు ఏక కాలంగా నువ్వే మన ఈ మధ్య ఒప్పుకున్నాం మేము పది సంవత్సరాల రైతులకు అన్ని రకాలుగా ఎనభై ఐదు వేల కోట్ల రుణమాఫీ చేసినామని చెప్పి అన్ని కలిపి మేము ఒక్క సంవత్సరంలోనే రైతుకు యాభై వేల కోట్ల పైచీలకు రుణమాఫీయే కాకుండా రకరకాల స్కీమ్ల ద్వారా ఇచ్చినాం ఓన్లీ రుణమాఫీయే మేము దగ్గర దగ్గర ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు ఇరవై ఒక వెయ్యి కోటి మేము ఏకక ఇచ్చినాం మీరు ఇచ్చింది మిత్తి మాత్రమే ప్రతి సంవత్సరం ఐదు వేలు రైతు బంధు కింద ఇచ్చారు మేము ఆల్రెడీ రైతులకు చెప్పినాం రైతు భరోసా అనేది ఎవరైతే రైతులు పొలం చేసుకుంటారో వాళ్ళకే ఇస్తాము రోడ్లు రప్పలు ఏమంటారు రియల్ ఎస్టేట్ చేసిన భూములకు మీ మాదిరిగా ఇయ్యమని చెప్పి ఎందుకంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయ రైతులకు ఇస్తాన రైతులకే ఇస్తాం ఎందుకంత ఆవేశపడుతున్నావు ఓ పక్కన నువ్వు చేసినటువంటి దౌర్భాగ్యపు చర్య హెచ్ఎండిఏ పైసలు తీసుకుని దారదత్తం నీ దోస్తుల కోసం చేసుకున్నది కాకుండా ఇప్పుడు తప్పుడు ప్రచారం చేస్తూ ఢిల్లీలో రేవంత్ రెడ్డి గారు ఏదో చెప్తుండూ కాంగ్రెస్ ప్రభుత్వం మీ నాయన చెప్పిండ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుంది ప్రజలని తెలంగాణ మీ నాయన ఇచ్చిండా యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ ఇచ్చిందన్న ఒక సోయి కూడా లేదు నీకు నువ్వు మీ నాయన మీ కుటుంబ సభ్యులంతా పోయి సోనియా గాంధీ కాళ్ళ మీద పడ్డ ఫోటోలు ఇంకా ఉన్నాయనేది మర్చిపోతున్నావు కాంగ్రెస్ వాళ్ళు మోసం చేస్తారని చెప్తే కూడా ఆడబిడ్డలు ఇల్లేదా ఏం మాట్లాడుతున్నావు కేటీఆర్ నువ్వు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ఒక్క పైసా పనికిరాని రాజకీయం చేసిరు పనికిరాని రాజ్యం వెళ్లిరు మీరు నువ్వు యువరాజు అనుకున్నావు మీ నాయన రాదనుకున్నావు నీ అంతా పోయి మొత్తం రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి ఏడు లక్షల కోట్లు అప్పు చేసిన మీరా మాకు చెప్పేది మాకు సంవత్సరం జరిగింది ఇంకా నాలుగు సంవత్సరాలు ఉందని పదే పదే చెప్తున్నా నాలుగు సంవత్సరాలలో మేమేం చేయకపోతే ప్రజలు మాకు బుద్ది చెప్తారు నువ్వు కాదు బుద్ది చెప్పాల్సింది మన నువ్వు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నావు నువ్వు ఏదన్నా ఉంటే మంచి అపోజిషన్ లీడర్గా వాస్తవాలు చెప్పు ఆరు గ్యారెంటీలు కదా అర గ్యారెంటీ అని ఎట్లా చెప్పు నోరు గుల కాబట్టే కాకపోతే ఇరవై ఒక్క వెయ్యి కోటి ఇచ్చింది ఏది అకౌంట్లలో పడ్డది వాస్తవం కాదా ఉచిత బస్సు నడుస్తలేదా రెండు వందల రూపాయల యూనిట్ల కరెంటు నడసలేదా ఐదు వందల సిలిండర్ నడచలేదా ఏం మాట్లాడుతున్నావు కేటీఆర్ అర గ్యారంటీ లేదు పావు గ్యారంటీ లేదు మెంటల్ ఎక్కినాయంది నీకు అతి త్వరలో నువ్వు ఇంకా చానా స్కాముల్ని బయటకు వస్తాయి నువ్వు లాస్ట్ కు మెంటల్ ఆసుపత్రికే పోవాల్సి వస్తుంది కేటీఆర్ జాగ్రత్త చెప్తున్నా అన్నమయ్య జిల్లా యుగ పురుషుడు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా రక్తదానం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కార్యకర్తలు నాయకులు రైల్వే కోడూరు నియోజకవర్గం ఎన్టీఆర్ జయంతి సందర్భంగా రైల్వే కోడూరులోని తెలుగుదేశం ఆఫీసరు తెలుగుదేశం పార్టీ ముక్క రూపానందరెడ్డి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు తెలుగుదేశం కార్యకర్తలు మరియు నాయకులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు ఈ కార్యక్రమంలో ముక్క రూపానందరెడ్డి మాట్లాడుతూ నందమూరి తారక రామారావు గారు మహోన్నతమైన వ్యక్తి దేశంలోనే కాదు ప్రపంచంలోనే తెలుగు వారికి ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చారు నందమూరి తారక రామారావు అని కొనియాడారు ఈ సందర్భంగా రైల్వే కోడ అభివృద్ధికి శక్తివంచం లేకుండా ఆహర్నిశలు కృషి చేస్తారని తెలిపిన టీడీపీ ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ముక్క సాయి వికాస్ రెడ్డి ముక్క సాయి విశాల్ రెడ్డి ఎమ్మెల్యే ఆరవ శ్రీధర్ కట్ట బాలాజీ నాయుడు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలతో నివాళులు అర్పించారు జీవననాడి పోలవరం ప్రాజెక్ట్ అతి కీలకమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పనులు ఈ రోజు ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు వేద మంత్రాల నడుమ సిఈ నరసింహమూర్తి మెగా ఇంజనీరింగ్ ప్రాజెక్టు మేనేజర్ మురళి సమక్షంలో కాంక్రీట్ పనులు ప్రారంభించారు ఈ ఏడాది డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చేసేలా కార్యాచరణ రూపొందించారు పోలవరం ప్రాజెక్టు అథారిటీకి సమాచారం సీఎం మంత్రి ఆమోదించడం జరిగిందని కాంక్రీట్ పనులు ముందుకు వెళ్లాలని ఈ ఏడాది చివరకల్లా డయాఫరమ్ వాల్ పనులు పూర్తికి భావరకు కు గొడవ నిర్దేశించింది పోలవరం ప్రాజెక్టులో కీలకమైన డయాఫరం వాల్ నిర్మాణానికి అవాంతరాలు తొలగిపోయాయి సెంట్రల్ సాయిల్ మెటీరియల్స్ రీసెర్చ్ స్టేషన్ ప్రతిపాదించిన టీ ఫైవ్ ప్లాస్టిక్ కాంక్రీట్ మిశ్రమాన్ని నిర్మాణంలో ఉపయోగించాలని కేంద్ర జల సంఘం స్పష్టం చేసింది ఈ మేరకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి తన నిర్ణయాన్ని తెలియజేసింది దీంతో ఈరోజు పద్దెనిమిదో తేదీ మంచి రోజు కావడంతో వాల్ పనులు ప్రారంభించాలని ప్రాజెక్ట్ అధికారులు భావించారు ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి నిమ్మల రామానాయుడు దృష్టికి తీసుకెళ్లి వారి ఆమోదం పొందినందున డయాఫామ్ వాల్ కాంక్రీట్ పనులను వెంటనే ప్రారంభించడానికి జలవనరుల శాఖ ప్రాజెక్టు ఇంజనీరింగ్ సిబ్బంది నిర్ణయించారు యంత్రాలు నిపుణులను సమకూర్చుకున్న భావర్ సంస్థ కూడా ఇందుకు సంసిద్ధంగా ఉంది పైగా రెండు వేల పదహారులో అప్పటి డయాఫ్రామ్ వాల్ నిర్మాణంలో ఎల్ సంస్థతో కలిసి బావర్ కంపెనీ టీ ఫైవ్ మిశ్రమాన్ని రూపొందించి ఉపయోగించింది ఇప్పుడు ఇదే వాడాలని జలసంఘం ఆదేశించడంతో తమ పని మరింత సులువవుతుందని ఆ సంస్థ చెబుతుంది వాస్తవానికి కాంక్రీట్ మిశ్రమంపై అమెరికా కెనడా నిపుణులకు అవగాహన లేదని పిపీఏ జల వనరుల శాఖ తొలితే చెప్పాయి కేంద్ర ప్రభుత్వ సంస్థలు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాయి కానీ గతంలో జల సంఘం బాధ్యతలు చేపట్టిన ఏబి పాండ్య మాత్రం ఆ నిపుణుల మాటకు ప్రాధాన్యమిస్తూ వచ్చారు వారు టీ సిక్స్టీన్ మిశ్రమాన్ని వాడాలని సూచించారు అయితే అది పెల్సుగా ఉంటుందని అది వాడితే ముందు ముందు ఇబ్బందులు తలెత్తుతాయని ఎస్ఎస్ఎంఆర్ఎస్ సహా కేంద్ర పరిశోధనా సంస్థలు స్పష్టం చేశాయి టీ ఫైవ్ మిశ్రమం మేలని ఎస్ఎస్ఎంఆర్ఎస్ పేర్కొనడంతో జల సంఘం చివరకు దానికి మొగ్గు చూపింది Obrigado.

I'll నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులు అర్పించిన ఎమ్మెల్యే ఆదిమూలం తిరుపతి జిల్లా నాగలాపురం ఆర్టీసీ బస్ స్టాండ్ ఆవరణలో సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు చిత్రపటానికి నివాళులు అర్పించారు అనంతరం జరిగిన సమావేశంలో స్వర్గీయ ఎన్టీ రామారావు పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారన్నారు ప్రజల వద్దకు పాలన మండల వ్యవస్థను ప్రజల ముంగిటకు తెచ్చిన మహానుభావుడు ఎన్టీఆర్ అన్నారు ఆయన చేసిన బృహత్తర కార్యక్రమాలు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోయాయని ఆయన పథకాలు ప్రస్తుత ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయని తెలిపారు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు అనంతరం ప్రజలకు పార్టీ కార్యకర్తలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస యాదవ్ నీటి సంఘ అధ్యక్షుడు సెలవకుమార్ మండల కార్యదర్శి పార్టీ పన్ టిడిపి నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నాలుగైదు మండల ఉంది అప్పట్లో మరి ఈరోజు ఆ సమితులు పోవాలంటే చాలా దూరం కాబట్టి మనకు కూడా మండలం సంబంధించి విజయపురం సంబంధించి పిచ్చాటూరులో సమితి ఆ విధంగా నగిలి సమితి పుత్తూరు సమితి ఇలా ఉండింది అవన్నీ కూడా రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో దీన్ని తీపి ఎదుర్కొని ప్రజలకు దగ్గర ఉండాలి పరిపాలన సౌలభ్యం కోసం అని వారు రైతు నెనపేట మొట్టమొదటిసారిగా ప్రజల పాలన కార్యక్రమం తీసుకొచ్చి మండల రెవెన్యూ మండలం ఏర్పాటు చేసి మండల పరిషత్తులు ఏర్పాటు చేసి మొట్టమొదటిసారి ఎన్నికలు కూడా నిర్వహించడం జరిగింది వారు చూపినటువంటి పాట ఈ రెవెన్యూ వ్యవస్థ కానీ ప్రజాపాలన కానీ రెండు రూపాయల బియ్యం కానీ చాలా అద్భుతమైన ఛాలెంజ్ తీసుకొచ్చారు అందుకే ఈరోజు మన మధ్యన లేనప్పటికీ కూడా వారి స్థాపించినటువంటి పార్టీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో వారి మెజార్టీ గెలిచి నూట అరవై నాలుగు మంది గెలిచి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా స్థానంలో నాయకత్వంలో అభివృద్ధి బాటలో సంక్షేమ బాటలో అన్ని రకాల వారికి చెప్పిన మాట ప్రకారం ఆరు నెలలని అనేకమైనటువంటి కార్యక్రమం చేస్తున్న మోహన్ వ్యక్తి గౌరవం ముఖ్యమంత్రి గారికి కూడా ఈ సందర్భం మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ అన్ని రంగాల్లో కూడా వచ్చే కాలంలో భవిష్యత్తులో ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా ముందుంటుందని మరి అన్ని రకాలుగా పేదవారికి అంతా కూడా రానున్న రోజుల్లో పెన్షన్ కానీ రేషన్ కార్డు కానీ అవన్నీ కూడా ఇవ్వడమే కాకుండా నిన్ననే కేబినెట్ నిర్ణయం తీసుకున్నారు ఒక అద్భుతమైన కార్యక్రమం మూడు సెంట్లు పేదవాడికి ఇచ్చే కార్యక్రమం ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకున్నారు తప్పకుండా అన్ని సత్యవాళ్ళు ఎవరికైతే ఇల్లు లేదో పేదవారు వాళ్ళంతా కూడా రిజిస్ట్రేట్ చేసుకోవాలా రేషన్ కార్డు ఉండాలా ఆధార్ కార్డు ఉండాలా పేదరికలు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డు లేని ఇవ్వలేని అంతా కూడా సచివాలయంలో రిజిస్టర్ చేసుకుంటే తప్పకుండా వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం కల్పిస్తున్న మన ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పి ఇప్పటి వరకు కూడా వారు మరణ నాయకుడిగా రారాజుగా ఉన్నటువంటి ఏ వేష వేషనియర్టీలో